Hi guys, welcome back to our channel. ఈ వ్లాగ్ ఏంటి అంటే, నేను మా హస్బెండ్ తొలి తిరుపతి ఉంటుంది కదా దివిలి పక్కన, ఆ ఊరు వెళ్తున్నాం అనమాట దర్శనం కోసం. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా తొలి తిరుపతి టెంపుల్ చాలా ఫేమస్, ఈ మధ్యన ఇంకా ఫేమస్ అయింది. మేము పెళ్ళైన దగ్గర నుంచి వెళ్దామని అనుకుంటున్నాము. మా పెళ్ళై నైన్ మంత్స్ అయిపోయింది కానీ ఇప్పటి వరకు కుదరలేదు. ఇంక ఈ రోజు ఎలా అయినా వెళ్దామని చెప్పేసి మొన్న సాటర్డే అయితే ఇద్దరం వెళ్ళామన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళాము. మాకు దగ్గర, మా హస్బెండ్ వాళ్ళ ఊరు నుంచి చాలా దూరం అనమాట, ఇక్కడ నుంచి దగ్గర. ఇక్కడ నుంచి వెళ్ళే దారి, మా ఊరు నుంచి వెళ్ళే దారి అయితే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఈ వే అంటే. ఈ వేలో మనకి చాలా తోటలు, బెల్లం తయారు చేసేవి ఇవన్నీ ఉంటాయన్నమాట.
చెరుకు
ఇక్కడ చూసారా బోర్డు, ఇటు సైడ్కి వెళ్తే దివిలి, తిరుపతి, విరవ ఇవన్నీ వస్తే, కాకుండా మనం స్ట్రైట్గా వెళ్ళిపోయామని అంటే కాండ్రకోట వస్తుంది. మీకు ఆల్రెడీ కాండ్రకోట వ్లాగ్ చేశాను కదా, ఆ ఊరు వస్తుంది అనమాట. ఇలా లెఫ్ట్ సైడ్ తిరిగిన తర్వాత జస్ట్ ఒక five minutes, five to ten మినిట్స్లోనే ఈ తిరుపతి ఊరు అనేది వస్తుంది. నాకు తెలిసి చాలామందికి ఐడియా ఉండే ఉండొచ్చు, ఎందుకంటే చాలామంది ఈ మధ్యన వెళ్తున్నారు, నడుచుకుంటూ కూడా వెళ్తున్నారనమాట. అంత ఫేమస్ అయింది ఈ టెంపుల్. మేము టెన్ థర్టీ ఆ టైంకి వెళ్ళాము. అంటే మార్నింగే వెళ్ళాము అంటే సాటర్డే కాబట్టి అసలు ఖాళీ ఉండదు కదా. సో దానివల్ల టెన్ థర్టీ ఆ టైంకి వెళ్తే కొంచెం ఫ్రీ అయిపోతుందని చెప్పి ఆ టైంకి వెళ్ళాము. నిజంగానే ఆ టైంకి వెళ్ళేసరికి అంతగా జనం అయితే లేరు, ఎందుకంటే సాటర్డే కాబట్టి మ్యాక్సిమం అందరూ ఎర్లీ మార్నింగే దర్శనం చేసేసుకుంటారు. ఇంకా టెన్ థర్టీకి అలా వెళ్ళాక ఇంకా కొబ్బరికాయ అవి తీసుకుని వెళ్ళామన్నమాట. ఈ వే అంతా కూడా షాప్స్ ఉంటాయి. ఇక్కడ ఎప్పుడూ ఇలా చిన్న చిన్న షాప్స్ అనేవి ఉంటాయి అన్నమాట, బొమ్మలు అవి కొనుక్కోవడానికి. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోనే మనం కొబ్బరికాయ అనేది కొట్టేయాలి. లోపల కొట్టడానికి ఆప్షన్ ఉండదన్నమాట, ఇలా బయటే కొట్టేసి వెళ్ళాలి. ఇక్కడ మొత్తం మూడు దర్శనాలు ఉంటాయి. ఉచిత దర్శనం అంటే ఫ్రీ దర్శనం ఒకటి, ట్వంటీ రూపీస్ దర్శనం ఒకటి, ఇంకా ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఒకటి. ఈ దారిలోనే వచ్చిన వాళ్ళందరికీ ఇలా బొట్టు పెడుతున్నారనమాట. అందరికీ పెడుతున్నారు, నార్మల్ ఫ్రీగానే పెడుతున్నారు. నాకు తెలిసి ఇది ఓన్లీ సాటర్డేనే పెడతారనుకుంటా. మిగిలిన డేస్లో నాకు తెలిసి ఇంత రష్ కూడా ఉండదు. ఓన్లీ సాటర్డే టైంలోనే ఎక్కువ రష్ ఉంటుంది. మేమైతే ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి వెళ్ళామన్నమాట. ట్వంటీ రూపీస్ది ఖాళీగానే ఉంది, ఫిఫ్టీ రూపీస్ది ఖాళీగానే ఉంది, కానీ ఫ్రీ లైన్ ఒకటి కొంచెం ఎక్కువ ఉంది. సర్లే ఫస్ట్ టైం వెళ్తున్నాం పెళ్ళాక కొంచెం దగ్గర నుంచి దండం పెట్టుకుందాం అని చెప్పేసి ఇలా ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ లోపల కెమెరా అలౌ చేయరనమాట. అంటే ఓన్లీ సాటర్డే టైమ్స్లోనే ఎక్కువ మంది ఉంటారు కదా, సో దానివల్ల అక్కడ అందరూ ఉంటారు. ఆ టైంలో అసలు మొబైల్లో ఫొటోస్ అవి తీయనివ్వరు అనమాట. అందుకే నేను దేవుడి ఫోటో తీయలేదు. ఇక్కడ క్లిప్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇంకా మేము దర్శనం చేసేసుకున్నాక ఇది అంతా గుడి చుట్టుపక్కల అనమాట. మీకు మధ్యలో కనిపిస్తుంది కదా, అదే మెయిన్ టెంపుల్. ఈ పక్క నుంచి మనం దర్శనం చేసుకున్నాక ఇలా ఇటు సైడ్కి వస్తే కాసేపు కూర్చోవచ్చు అనమాట. కొంచెం మండపంలాగా ఉంటుంది చుట్టూరు. కాసేపు అక్కడ కూర్చుని ప్రసాదం అది తిన్నామన్నమాట. గుడి చుట్టూరు ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో కొన్ని పెళ్ళిళ్ళు అవి జరుగుతూ ఉంటాయంట. ఇంకా పిల్లలకి పేర్లు పెట్టడము, ఇంకా అన్నప్రసన్నం చేయడం. అక్కడ చూసారా పటికి బెల్లం కూడా తూస్తున్నారు. అంటే ఎవరైనా లోపల చేసుకోవాలని అనుకుంటే లోపల ఇలా చేసుకోవచ్చు అనమాట. ఈ బ్యాక్ సైడ్ ఎవరు ఏంటో కానీ కాయిన్స్ అంటిస్తున్నారు, అవి ఓన్లీ కార్నర్స్లో అంటుకుంటుంది అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే ఐడియా లేదు.
ఇంకా అక్కడ నుంచి కాసేపు అక్కడ ఫోటో తీసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ ప్రసాదం పెడుతున్నారనమాట. అంటే నార్మల్గా ఎవరైనా పట్టుకెళ్తారు కదా పులిహోర, అలా వాళ్ళు పెడుతున్నారు. దేవుడి ప్రసాదం అనేది వేరే చోటు ఉంటుంది. ఇక్కడ ఒక బావి కూడా ఉంటుంది. ఈ బావిని ఏదో అంటారు, అంటే దీనికి ఏదో స్పెషాలిటీ ఉంటుందని అన్నారనమాట. అంటే నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చెప్పారు కానీ నేను మర్చిపోయాను. మీలో ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. ఆ నీళ్లు తాగితే సమ్ ఏదో జరుగుతుంది అన్నట్టు చెప్తారు. సో మేమైతే మీద చల్లేసుకుని వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ ప్రసాదం లడ్డు అమ్ముతారు. ఇంకా లడ్డు తీసుకుని వెళ్ళాము. మేము మా దర్శనం అయ్యేసరికి లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ అలా అయింది. సర్లే భోజనాలు ఏమన్నా స్టార్ట్ చేశారా చూద్దాము, మళ్ళీ మళ్ళీ రాము కదా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. కానీ మేము వెళ్ళేసరికి ఇంకా భోజనాలు స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేయకపోయినా చూసారా ఎంత పెద్ద లైన్ ఉందో. ఆ చివరి నుంచి మేము నుంచున్న వరకు కూడా లైన్ ఉందన్నమాట. అంత పెద్ద లైన్ ఉంది. ఇంకా స్టార్ట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పడుతుంది అన్నారు. ఇంక ఇంత లైన్ దాటుకుని వెళ్ళాలంటే టైం పడుతుంది కదా అని చెప్పి ఇంకా మేము వెళ్ళిపోయామన్నమాట. భోజనం చేయకుండానే వెళ్ళిపోయాము. ఇంకా అటు సైడ్ నుంచి మనం వెళ్తాము, గుడి బ్యాక్ సైడ్ నుంచి వస్తామన్నమాట. ఈ వచ్చే దారిలోనే షాప్స్ ఉంటాయి, ఆ వెళ్ళే దారిలో కూడా షాప్స్ ఉంటాయి. ఇంకొచ్చే దారిలో మేము టిఫిన్ చేయకుండా వెళ్ళామన్నమాట, దర్శనం అయ్యాక తిందామన్నట్టు. ఇంకా ఆకలేస్తుందంటే పుచ్చకాయ కొనుక్కుని తిన్నాము. నా ఫేవరెట్ అనమాట పుచ్చకాయ, నాకు చాలా ఇష్టం. ఈ పక్కన బ్లాక్ కలర్లో కనిపించేది ఏంటంటే శివాలయం అనమాట. నేను లాస్ట్ టైం అంటే మా ఎంగేజ్మెంట్ అయ్యాక వచ్చాను. అంటే అప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు ఇక్కడ భోజనాలు పెట్టుకున్నారనమాట. ఇక్కడ మీకు చెట్టు కనిపించింది కదా, అక్కడ పెట్టారు. అప్పుడు వచ్చాను, అప్పుడే నాకు ఐడియా ఉంది. తర్వాత మళ్ళీ ఇదే రావడం. ఇందాక కొబ్బరికాయ కొన్నాం కదా, అక్కడే చెప్పులు పెట్టేసుకున్నాము. మళ్ళీ చెప్పులు వేసుకుందామని ఆ షాప్కి వెళ్ళి చెప్పులు వేసుకుని వచ్చేసామన్నమాట. ఏమైనా కొందామని చూసాను కానీ ఇంకేం కొనబుద్దాక ఇంకేమీ కొనుక్కోలేదు. ఒక స్టిక్కర్ ప్యాకెట్ కొనుక్కుని ఇంకా బయలుదేరిపోయామన్నమాట అక్కడ నుంచి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. వచ్చేటప్పుడు మొత్తం దారంతా కూడా ఇలానే ఉంటుంది, ఫుల్ గ్రీనరీ. ఇంకా పొలాలు ఎదిగాక ఇంకా బాగుంటుందన్నమాట. ఈ బ్రిడ్జ్ ఏ ఊర్లోదో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిందనమాట. ఇంతే గైస్, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.